పొద్దున 8:30కు ఫోన్ చేసింది మేడం, కన్ఫర్మ్ అయింది రండి, బీఫామ్ తీసుకుపోనని అన్నయ్య ఫోన్ చేసిండు. మా దగ్గర రిటర్న్ అనుకున్నది, ఇప్పుడేమో నా చేతిలో ఏం లేదంటే నేను అక్కడ నుండి అక్కడ ఏడ ఏమన్నా వేసుకుంటా అని చెప్పి అక్కడ నుండి ఇక్కడికి రప్పించాను మేడం నన్ను. అధ్యక్షురాల్ని నేను మస్తు చాలా కష్టపడ్డాను, చాలా సంవత్సరాలు అయితే నేను కష్టపడబట్టి నేను మహిళలకు అండగా ఉంటూ అక్కడ కష్టపడుతున్నా. నేను ఒక మహిళను అడిగిన, ఎవరు మొగలు వచ్చినా నా భార్యకి నా భార్యకి అడిగిన టికెట్లు, కానీ నేను సొంతంగా నేను నిల్చుంటా, నా వార్డు సమస్యలకు నేను పరిష్కారం చేసుకుంటాను. వచ్చి ఒక టౌన్ అధ్యక్షురాలు అడిగితే టికెట్ ఇవ్వకపోవడం ఇది ఏంది సార్ నాకు చెప్పండి. కన్ఫర్మ్ నిన్న నైట్ దాకా కూడా కన్ఫర్మ్ అయింది సార్ నాది. మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేంజ్ చేస్తారు సార్ చెప్పు. 8:30కు కూడా నందయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, బీఫామ్ తీసుకపో అని చెప్పి. ఆడ 2 గంటలైంది సార్ మేము కూర్చొని. ఇప్పుడేమో నా చేతులు ఏం లేదు, మీ నరసింహరావు చేతులు ఉంది అని మాట్లాడుతున్నాడు. నరసింహరావు సార్ 3-4 రోజుల నుండి పాట ఆఫీస్ పోయి 10, 10:30కు వస్తున్నా నేను. కనీసం ఒక్క నిమిషం టైం ఇస్తలేడు మాట్లాడనందుకు. ఒక్క మాట అన్న నా చేతిలో ఏం లేదని అంటే మీ చేతిలో లేకపోతే ఓళ్ళ చేతిలో ఉంటుంది సార్, నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఎన్నేళ్ళమ్మా నువ్వు ఉండబట్టి?
అవుతుంది సార్. నేను ఆటో అప్పని చెల్లి కూడా వార్డులో ప్రచారం చేసిన నేను నరసింహారావు గారు.
ఏ వార్డు మీది?
మాది మెట్పల్లి 24వ వార్డు సార్.